హాయ్ ఫ్రెండ్స్, నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను డైరెక్షన్లో వస్తున్న మూవీ అఖండ 2. ఈ సినిమాకి హీరోయిన్గా Samyuktha Menon, music SS Thaman, 14 reels entertainment సంస్థ వారు ఈ సినిమాని అయితే నిర్మించడం అయితే జరుగుతుంది. అలాగే బాలకృష్ణ చిన్న కూతురు ఈ సినిమాని సమర్పించడం అయితే జరుగుతుంది. ఈ సినిమా యాక్చువల్గా సెప్టెంబర్ 25 తారీఖు దసరా కానుక ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలని చెప్పేసి ఇంతకుముందే ప్రకటించడం అయితే జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమాని వాయిదా వేయటం జరుగుతుందని చెప్పేసి ఇంతకుముందే నిర్మాత ప్రకటించడం అయితే జరిగింది. దాని కారణాలు వచ్చి విజువల్ ఎఫెక్ట్స్ అని, ఎస్ఎస్ తమన్ మ్యూజిక్కి సంబంధించిన విషయంలో కొంచెం జాప్యం జరుగుతుందని చెప్పేసి, అందుకే ఈ సినిమాని వాయిదా వేస్తామని చెప్పేసి చిత్ర యూనిట్ ప్రకటించడం అయితే జరిగింది. తర్వాత ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ చేస్తాం ఏంటని చెప్పేసి అధికారికంగా ప్రకటన అయితే చేయలేదు. ఈ సినిమా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి అభిమానులు ఎదురు చూడటం అయితే జరుగుతుంది. కానీ ఆ అభిమానుల ఎదురు చూపులకి బాలకృష్ణ తెరదించడం అయితే జరిగింది. బాలకృష్ణ గారు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తరుణంలో అక్కడ ఒక ప్రైవేటు మీడియా సమావేశం ఏర్పాటు అయితే జరిగింది. ఆ మీడియా సమావేశంలో బాలకృష్ణ గారు నటించిన అఖండ 2 సినిమాకి సంబంధించిన కొన్ని వార్తలైతే చెప్పడం అయితే జరిగింది. ఆ సినిమాని ఎప్పుడు రిలీజ్ చేస్తామా ఏంటా అని చెప్పేసి బాలకృష్ణ గారు రివీల్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు సెప్టెంబర్ 25వ తారీఖున తమ్ముడు పవన్ కళ్యాణ్ సినిమా ఓజీ రిలీజ్ అవుతుంది. ఆ సినిమాని చూసి ఎంజాయ్ చేయండి. తర్వాత డిసెంబర్ 5వ తారీఖున నా సినిమా అఖండ 2 రిలీజ్ కాబోతుందని చెప్పేసి బాలకృష్ణ గారు ఆ డేట్ని రివీల్ చేయడం అయితే జరిగింది. ఎప్పుడైతే డిసెంబర్ 5వ తారీఖున సినిమా రిలీజ్ అవుతుందో అని చెప్పేసి బాలకృష్ణ డేట్ని రివీల్ చేశారో అప్పటి నుంచి అభిమానులు అయితే సంతోషానికి అవధుల్లేదనే చెప్పాలి. యాక్చువల్గా బాలకృష్ణ సినిమాలు సంక్రాంతికి అయితే రిలీజ్ అవుతాయి. కానీ బాలకృష్ణ గారు ఒకటి ఆలోచించి ఉంటారు, సంక్రాంతికి మరిన్ని సినిమాలు వస్తున్నాయి కాబట్టి ఈ కలెక్షన్లో కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. డిసెంబర్ 5వ తారీఖున అయితే ఏ సినిమాలు రావు కాబట్టి సోలోగా రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదేమైనా సినిమాని ఆ రోజు రిలీజ్ చేస్తే బాగుంటుంది, కలెక్షన్లు కూడా దన్నుకోవచ్చు అని చెప్పేసి ఆ రోజు ప్రకటించడం అయితే జరిగిందని చెప్పేసి అని నేను అనుకుంటున్నాను. అఖండ పార్ట్ 1 కూడా డిసెంబర్ 5వ తారీఖున రిలీజ్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించిందనే సంగతి మనందరికీ తెలుసు. కాబట్టి ఈసారి కూడా అదే డేట్న అంటే డిసెంబర్ 5వ తారీఖునే సినిమాని రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి అఖండ 2 ఈసారి ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఈసారి అఖండ 2 తాండవం చేస్తుందని చెప్పేసి నేనైతే అనుకోవడం అయితే జరిగింది. మొత్తానికైతే బాలకృష్ణ గారు డిసెంబర్ 5వ తారీఖున సినిమాని రిలీజ్ చేస్తాను అని చెప్పేసి అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.